హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మొగలి కొండకైతే బయలుదేరుతున్నాము. మొగలి నుంచి, మొగలి దేవస్థానం నుంచి కొండపైకి అయితే, మొగలి కొండపైకి అయితే వెళ్తున్నాము. ఓకే, మరి వీడియో మధ్య మధ్యలో అయితే చూద్దాము. వీడియో చాలా బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఓకే, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను, మా భార్య, మా పిల్లోడు సాయి కూడా వస్తూ ఉన్నాడు. ఓకే, కొండపైకి అయితే వెళ్దాము. ఈరోజు కార్తీక దీపం అయితే మొగలి కొండపైన అయితే పెడతారనమాట. ఇప్పుడు మొగలి నుంచి మనకి ఇక్కడ సిక్స్ వే లైన్ అయితే ఉంది, చెన్నై బెంగళూరు. ఇక్కడ నుంచి దాదాపు ఒక మూడు కిలోమీటర్లు అయితే మనం వెళ్ళాలి కొండపైకి వెళ్ళాలంటే. ఇక్కడ నుంచి భక్తులను ట్రాక్టర్లు కూడా ఎక్కించుకొని వెళ్తున్నారు. మేమైతే నడిచిపోవాలనుకున్నాము, నడిచి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, ఇది సిక్స్ వే లైన్ అనమాట, చెన్నై టు బెంగళూరు. మా వాళ్ళు అయితే ముందుకైతే వెళ్తున్నారు. ఓకే, మరి ఇప్పటి వరకు అయితే ఆయాసంతో వచ్చేసి గోవుల శాల దగ్గరికి అయితే వచ్చాము. గోవుల శాల దగ్గరికి అయితే వచ్చాము. చాలా గస అయితే చెమటలు అయితే వస్తున్నాయి బా. నిజంగా వర్షం కూడా పడలేదు, చాలా వేడిగా ఉంది, మోడంగా అయితే ఉంది. మన బ్యాక్ సైడ్ వచ్చేసి గోవుల శాల. ఇంకా ఇక్కడ నుంచి దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ అయితే ఉన్నది అనమాట. కొందరైతే ఆటోలలో వెళ్ళిపోతున్నారు, కొందరు ట్రాక్టర్లలో వెళ్ళిపోతున్నారు. ఇక్కడ స్నాక్స్ కూడా పెట్టారు, వాటర్ బాటిళ్ళు. ఓకే, ఇక్కడ కింద మొగిలీశ్వర స్వామి దేవస్థానం నుంచి భక్తులను ఆటోల ట్రాక్టర్లలో కూడా వీళ్ళ తోలుతున్నారు, మొక్కుబడి ఉండే వాళ్ళను. మేమైతే దారి పొడుగునా నడుచుకుంటూ పోతున్నాము. ఇక్కడ నన్నారి బాటలు అయితే ఉన్నాయి. బాటలు వచ్చి నలభై రూపాయలు అంట, తీసుకుంటున్నాము. సోడానా ఇది?
స్వీట్.
ఇది గాజా ప్లాస్టికా?
గాంధీ
ప్లాస్టిక్ ఇది అనమాట. నలభై రూపాయలు అంట సోడా వచ్చేసి. ఇక్కడ మనకు గోశాల, అలాగే అక్కడ కూడా మనకు కొన్ని స్టాట్యూస్ అయితే పెట్టారు.
ఉండేది పోతుందా పోతుంది కదా ఏమంతా
ఇక్కడ వచ్చేటప్పటికి మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఇక్కడైతే ఉంది. ఇక్కడ కూడా మనకు చాలా స్టాట్యూస్ వినాయకునిది ఇక్కడైతే మధ్య మధ్యలో అయితే కనిపిస్తాయి. చూశారు కదా. ఇక్కడ మనకు వచ్చేటప్పటికి హనుమాన్ హనుమాన్ గుడి అయితే ఉంది అన్నమాట. లోపల వచ్చేటప్పటికి ఇక్కడ కూడా పూజలు అయితే చేస్తున్నారు. మనకు ఇటు సైడ్ వచ్చి నంది విగ్రహం కూడా ఉంది. చూశారు కదా నంది విగ్రహము. ఇక్కడ మొత్తం అన్ని దేవదారు చెట్లు అయితే ఇక్కడ కూడా ఉన్నాయి అన్నమాట. చాలా వచ్చేసి గోశాల దగ్గరలో అయితే ఇవి ఎంత మొత్తం అన్ని ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ గోశాల కాంచి మళ్ళా స్టార్ట్ అయింది అనమాట రోడ్డు వచ్చేటప్పటికి. పాండి పాండి పదండి. కొందరు దర్శనం చేసుకొని వస్తున్నారు రిటర్న్లో. ఓకే, నన్నారి బాటలు తాగుతుంది. ఎట్లుంది బా, బాగుందా? ఫార్టీ రూపీస్ అంట నన్నారి బాటలు, ప్లాస్టిక్ దాంట్లోనే.
బాగలేదు.
బాగాలేదా?
నన్నారి.
ఓకే. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి కొండ అయితే కనిపిస్తుంది కదా. ఇటు మనకు పచ్చని చెట్ల మట్టి దారి అయితే ఈ విధంగా మట్టి రోడ్డు కూడా బాగా తయారు చేశారు భక్తులు వచ్చేదానికైతే. ఈరోజు మనం బ్యాక్ సైడ్ వచ్చేసి ఆ కొండపైకి అయితే వెళ్ళాలి. దాదాపు అంటే ఒకటిన్నర కిలోమీటర్ ఇక్కడ నుంచి అయితే ఉంటుంది. భక్తులందరూ కూడా పైన అయితే ఉన్నారు. కొందరు ట్రాక్టర్లు, బండ్లు, అలాగే ఆటోలలో అయితే వెళ్తున్నారు. కొందరు మాత్రము నడుచుకుంటూ కాలిదారిని అయితే వెళ్తూ ఉన్నాము. ఓకే, ఇంకా దూరం అయితే వెళ్ళాలి, చూద్దాము. ఇక్కడ మనకు దారి మధ్యలో ఆవులు నీళ్ళ తాగేటందుకు నీటి తొట్టి అయితే ఉంది. ఇక్కడ పురాతన బావి కూడా ఉంది. వర్షాలు ఎక్కువ పడినందువల్ల ఇక్కడ మనకు బావిలో కూడా నీళ్లు పైకైతే వచ్చాయి. ఇంతకుముందు అయితే చాలా చాలా తక్కువ అయితే ఉండేవి. మనము ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తే లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇక్కడ మనకు ఆర్చి ఒకటి కనిపిస్తుంది. ఈ ఆర్చి నుంచి మనం కొండపైకి కాలిదారిని అయితే వెళ్ళాలి. మనకు కారు పోయే రూట్ వచ్చేసి వెహికల్స్ అయితే వెళ్తాయి. స్కూటర్లు, కార్లు, ట్రాక్టర్లు, ఆటోలు ఇవన్నీ అయితే ఈ రూట్ కింద దాదాపు ఇది కూడా మనకు ఒక మూడు కిలోమీటర్లు అయితే వస్తుంది వెహికల్స్ పోయే రూట్ అయితే. మనము ఇట్లా షార్ట్ కట్ ఇక్కడ చూసారు కదా, ఓం నమ శివాయ, ఓం నమో పార్వతీ నమః.
ఆ వినాయకుడు, కుమారస్వామి. ఇక్కడ ఆర్ట్స్ అయితే ఇప్పుడు కొత్తగా ప్రతిష్ఠించారు, ఇంత ముందు అయితే లేదు. మనము ఇక్కడ ఇక్కడ నుంచి కాలిదారి అయితే ఉంది అనమాట. ఈ కాలిదారి గుండా మనము మనకు ఎదురుగా కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండపైకి అయితే మనం చేరుకోవాలి. చూశారు కదా, మీకైతే జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఈ దారి గుండా వెళ్తే మనం ఆ కొండపైకి అయితే మనం అక్కడికైతే చేరుకోవచ్చు. ఓకే, ఓం నమ శివాయ అని ఇక్కడ నుంచి మనము కాలి దా కాలి ద్వారా కాలి బాట ద్వారా అయితే మనం వెళ్తున్నాము. వాటర్ కూడా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వాటర్ కూడా మనకు పారుతూ ఉంది. ఇక్కడైతే చూశారు కదా, నీళ్లు కూడా పారుతూ ఉన్నాయి. చూడండి, అడవిలో స్వచ్ఛమైన నీళ్ళు అయితే పారుతూ ఉన్నాయి. ఓకే, ముందుకైతే సాగుదాము. పాండి బా పదాము. ఈ రూట్లో మనకు ఏనుగులు కూడా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా అయితే మనము ఈ రూటు వెంబడి వెళ్ళాలి. పాండి పాండి బా. ఓ నమ శివాయ అనండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ వాటర్ కూడా పారుతూ ఉన్నాయి చూడండి.
సార్ ఎక్కడ తెచ్చి వేసిన గింజలు
వర్షాకాలం పడినందువల్ల ఇక్కడ వేసినాం మనము ఇటు సైడ్
మొలసలేదు. ఆహా.
మలచలే పా. ఇక్కడ నుంచి కొండపైకి కూడా వాటర్ పైప్ లైన్ అయితే వేశారు. నీళ్లు కూడా చూడండి చాలా తెల్లగా అయితే పారుతూ ఉన్నాయి. చూశారు కదా, కొబ్బరి నీళ్ళ మాదిరి ఉన్నాయి. ఆహా, అది ఇంకా ముందుకైతే వెళ్ళాలా. ఇక్కడ ఈ పైన వచ్చేసి చెక్ డ్యామ్ అయితే ఉంది. చెక్ డ్యామ్ నుండి మనకు ఇక్కడికైతే వస్తూ ఉన్నాయి. పచ్చని వాతావరణము. మనకు అక్కడి నుంచి మెట్ల మెట్లు అయితే ఉన్నాయన్నమాట. చూశారు కదా, అటు సైడ్ మెట్లు అయితే ఉన్నాయి. దగ్గరికి అయితే అక్కడి నుంచి మెట్లు అయితే ఉన్నాయన్నమాట.
కొండ కూర్చున్న వీడియో నాన్న కదా నా చెల్లి తెచ్చి.
ఇక్కడ నుంచి స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎవరు టెంకాయ కొట్టి పూజ పూజ చేసి వెళ్ళారు. మీరు కూడా ఇక్కడ నుంచి వెళ్ళాలి అన్నమాట. ఇక్కడ దండ పెట్టుకొని మెట్లు మనం పైకి అయితే వెళ్ళవలసి వస్తుంది. చూశారు కదా, ఇక్కడ పైకి వెళ్ళాలా.
నేను అది సొక్కాలు నువ్వు
ఇప్పటికైతే దాదాపు ఒక కాలు భాగం అయితే కొండపైకి అయితే చేరుకుంటాము. చెమటలు అయితే వస్తున్నాయి బా, చాలా ఉక్కగా ఉంది. కొద్దిసేపు అయితే మనం పైకి అయితే వెళ్ళవచ్చు. వెళ్ళిన తర్వాత స్వామివారిని దర్శనం అయితే చేసుకోవచ్చు. ఓకే, ఇంకా ముందుకైతే వెళ్ళాలా. మా వాళ్ళైతే రెడీగా ఉన్నారు. నాకైతే చాలా గస్ అయితే అవుతుంది. ఓకే, పదాం బా. ఇప్పటికి దాదాపు అంటే స్టెప్పుల దగ్గరికి అయితే వచ్చాము. చూసారు కదా, పైన పేటు మనకు గొడుగు మాదిరి అయితే ఉంది. చెమటలు అయితే పోసాయి. దాదాపు అంటే ఒకటిన్నర గంట పైన అయితే పడింది. ఇంకా ఇక్కడ నుంచి దగ్గరే, ఇక్కడ స్టెప్పుల దగ్గర నుంచి దగ్గరికి అయితే వెళ్ళాలి. మనకు బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడ ఆ ద్వారం దగ్గర నుంచి మనం ఇక్కడికైతే వచ్చాము. ఓకే, ఇంకా కొద్దిగా పైకి అయితే వెళ్ళాలా.
వస్తున్నారు బా. నేర్చులు కూడా చాలా మంది వస్తున్నారు కదా.
తీసుకొచ్చాడు. ఇక్కడ మొత్తం దీపాలన్నీ కార్తీక దీపాలు అయితే పెట్టారు. ఇక్కడ కూడా చాలా మంది అయితే దీపాలు అయితే పెడుతూ ఉన్నారు అన్నమాట. చూసారు కదా, అటుపక్క లోపల పేట కింద అయితే పెడుతుంది మా భార్య. ఓకే, మొత్తానికి పూర్తిగా పైకి అయితే వచ్చాము. ఇక్కడ మా భార్య వచ్చి దీపాలు అయితే పెడుతూ ఉంది. చాలా మంది అయితే ఇక్కడ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని కొండ అయితే మార్మోగుతూ ఉంది అన్నమాట. చాలా కింద నుంచి అయితే మేమైతే వచ్చాము. ఈ మెట్ల వెంబడి ఆ ఇటుపక్క చూస్తే భక్తులందరూ కూడా మనకు గుడి అయితే ఇటుపక్కే ఉంది అన్నమాట. అక్కడ కూడా చాలా మంది కార్తీక దీపాలు అయితే పెడుతూ ఉంటారు. ఆ ఓకే, చాలా బాగా అయితే ఉంది అబ్బా. ఇక్కడ వాతావరణము ఇదంతా కూడా చాలా బాగా అయితే ఉంది. ఆ అది ఇక్కడ పచ్చని వాతావరణము, కింద మొత్తము పచ్చని అడవి. ఓకే, లోపలైతే దీపాలు అయితే పెడుతున్నారు. ఓకే, మరి లోపలైతే మా భార్య దీపాలు అయితే పెడుతుంది. బియ్యము ఆడ దీపాలు అయితే తీసుకునేది, అలాగే ఒత్తులు ఆ విస్తరలో బియ్యం అయితే పోసి దాంట్లో దీపాలు అయితే పెట్టుకో పెడతారనమాట. ప్రతి ఒక్కరు ఇక్కడ చూశారు కదా, మొత్తము బియ్యం వేసి పూలు దీపాలు అయితే పెట్టారు. లోపల మొత్తం అన్ని కూడా ఇక్కడ ప్లేస్ మొత్తం అంతా కూడా చాలా బాగా అయితే ఉందబ్బా. ఇక్కడైతే వచ్చేటప్పటికి ఇంకా కొందరు అయితే ఇంకా లోపల కూడా అయితే పెడుతున్నారు. దీపం అయితే నూనె అయితే పోస్తూ ఉండాలి. ఇక్కడ చాలా రకాలైతే దీపాలు అయితే పెడతారు.
హలో శివప్రసాద్,
కొందరు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది ఉచ్చిరికాయ కదా, ఉచ్చిరికాయలో కూడా దీపం అయితే పెట్టినారు కొందరు.
హలో శివప్రసాద్ బంగారుపాళ్యం ఎంఎస్ శివప్రసాద్ ఎంఎస్ శివప్రసాద్ బంగారుపాళ్యం నిత్య అన్నదానమునకు ఐదు వేల రూపాయలు.
కొందరు ఇక్కడ బియ్య పిండితో ఆ దీపాలు అయితే పెట్టారు. కొందరు మామూలు దీపాలలో అయితే పెట్టారు. కొందరు టెంకాయ చెప్పులో కూడా దీపాలు అయితే పెట్టారు చూడండి. చాలా రకరకాలైతే ఇక్కడ దీపాలు అయితే వేస్తారు.
హలో పిల్లలు కూడా హేమంత్ సుమంత్ నిత్య అన్నదానమునకు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉన్నారు.
చూస్తారు కదా, దీపంతో దీపాలు కూడా పెడుతున్నారనమాట స్వామివారికి. ఇక్కడ నిత్యాన్నదానం కూడా చేస్తారు.
ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబమునకు జలకంఠేశ్వర స్వామి పార్వతీ
ఇంకా లోపల కూడా అయితే పెడుతున్నారు. కొందరు వచ్చి గుమ్మడికాయలలో కూడా దీపాలు పెట్టారు చూడండి. రకరకాలు ఒక్కొక్కరి కోరికల మేరకు దీపాలు అయితే పెడతారు.
భక్త విధానంలో చెప్పి ఇచ్చి రసీదు పొందవాలని మరి మరీ కోరుతున్నాము.
దీపం అయితే వెలిగిస్తూ ఉండదు. దీపంతో ముట్టి అట్లే అట్లే ముట్టించి
పాలేరు బాలాజీ నిత్య అన్నదానముకు రెండు వందల రూపాయలు ఇచ్చి ఉన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
వారికి వారి కుటుంబమునకు జలకంఠేశ్వర స్వామి పార్వతీదేవి అష్టైశ్వర్య భోగాలు ఇచ్చి సర్వదా కాపాడాలని మరి మరీ కోరుతున్నాము.
పైన ఒత్తి అట్టా ఒత్తు అంటుకునేదిలే. ఓం నమ శివాయ, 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 ఓం నమ ఓం మొగిలీశ్వర స్వామి, ఓం నమ శివాయ.
అమ్మా, గుడి లోపల ఉన్నవారు దర్శనమైన తర్వాత బయట వచ్చేయండి. ఇక్కడ చాలా మంది నిలుపుకో ఉన్నారు.
దారి ఉండిందే వచ్చేదానికి ఎక్కడ మళ్ళా.
ఉంటుంది.
హలో చిన్నయ్య వినాయకపురం నిత్యాన్నదానమునకు వెయ్యిన్ని నూట పదహారు రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబమునకు జలకంఠేశ్వర స్వామి పార్వతీదేవి అష్టైశ్వర్య భోగాలు ఇచ్చి సర్వదా కాపాడాలని మరి మరీ కోరుతున్నాము. హలో గురునాథం పలమనేరు.
కర్పూరము ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కోరుతున్నాము.
టెంకాయ అయితే కుళ్ళిపోయింది మొత్తం వచ్చేసి. సర్లే సర్లే మంచిదేలే. లోపల మొత్తం అంతా ఇక్కడైతే దీపాలు అయితే పెడుతున్నారు. చాలా ఆహ్లాదకరంగా లోపలైతే చాలా ఇది భక్తి పూజలకైతే భక్తులు అయితే పూజ చేస్తున్నారు. కార్తీక దినోత్సవము చూశారు కదా, ఎవరి హడావిడిలో వాళ్ళైతే ఉన్నారనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
రామకృష్ణ కడప నిత్య అన్న అన్నదానం కొరకు వంద రూపాయలు అన్నదానం కోసం ఇచ్చారు.
ఇక్కడ మనం టోకెన్ తీసుకొని దేవుని దర్శనానికి అయితే వెళ్ళాలి లోపలికైతే.
బాలమురుగన్ చెన్నై నిత్య అన్నదానం కొరకు వంద రూపాయలు.
కొట్టుబాడ నువ్వు కొట్టుపా సాయి, కొట్టుపా కొట్టుపా.
అన్నదానం అన్నదానం కౌంటర్ వద్ద అన్నదానం ఇవ్వాల్సిన వారు ఏమైనా ఉంటే బ్యానర్ రూపంలో కానీ పేపర్ రూపంలో కానీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
కొండపై నుంచి నీటి దార అయితే కారుతుంది గుడి లోపలికి వచ్చేసి చూస్తారు కదా.
సుబ్రహ్మణ్యం అన్నదానం కొరకు రెండు వందల యాభై ఆరు రూపాయలు.
లోపల వచ్చేటప్పటికి మనకు స్వామివారు అక్కడైతే ఉన్నారు.
చీరపట్ల నాగేష్ అన్నదానం కొరకు వంద రూపాయలు.
లోపల స్వామివారు అయితే దర్శించుకొని బయటకు అయితే వస్తున్నారు. ఇక్కడ గేట్ అయితే ఉన్నది, అప్పుడు గేట్ అయితే లేదు.
లోపలైతే దర్శనం అయితే చేసుకున్నాము. స్వామివారిని అయితే లక్షణంగా అయితే దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చాము. ఓకే, బయటకు అయితే వెళ్దాము. లోపలైతే చాలా అలంకారంగా అయితే ఉంది. లోపల ఇక్కడ అడ్డదారులు అయితే జనాలు అయితే వస్తున్నారు, అందువల్ల కొద్దిగా లేట్ అయిపోయింది దర్శనం వచ్చేటప్పటికి. ఎట్టగానికైతే బయటకైతే వచ్చేసాము ఇప్పటికైతే. ఓకే, మరి ఇక్కడ బయటకైతే ఇక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలు అయితే ఉన్నాయి. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారన్నమాట. ఇటుపక్క భజన కార్యక్రమాలు అలాగే భోజనాలు కూడా ఇక్కడైతే పెడుతున్నారు. ఇటుపక్క వచ్చేటప్పటికి మనకు పూజలు అయితే చేస్తున్నారన్నమాట. ఓకే, ఇక్కడైతే వచ్చిన భక్తులకు అందరికీ కూడా నీటి సౌకర్యము ఉండాలి, కుళాయిలు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి క్యూ లైన్లు అయితే ఉన్నారనమాట. అన్నదాన కార్యక్రమానికి అయితే ఎటువంటి కొదవ ఉండదు. వచ్చిన భక్తులు స్వామివారికి అన్నదానానికి కానుకలు కూడా ఇస్తారనమాట. ఇప్పుడు మనం భోజనం చేసి మనం కొండపైకి అయితే వెళ్తే అక్కడ దీపం అయితే పెడతారనమాట. ఓకే, క్యూ లైన్లు అయితే అన్నప్రసాదాల కోసం అయితే భక్తులందరూ కూడా ఉన్నారు. ఓకే, మనం కూడా భో అన్న ప్రసాదం తీసుకొని కొండపైకి అయితే వెళ్దాము. ఓకే, చాలా మంది అయితే వచ్చారు ఈరోజు. భక్తులు వచ్చేటప్పటికి క్యూ లైన్లు అయితే ఉన్నారనమాట. ఓకే. ఒకరోజు రోజు పాట పాడినా.